చేత చేత మా మామయ్య గారు అయ్యనండి, రాజుగారు మంచితనం వల్ల దీని మీద వేసుకున్నారండి. మాకు ఏదీ లేదండి, గేదెలు కట్టుకున్నాక అలాగనేసేసండి. ఎప్పటి నుంచో వేసుకున్నామండి. అలాంటిదండి ఇప్పుడు ఇలా చేశారండి. కనీసం ఇప్పుకుండేలాగా కూడా చేయలేదండి.
టైం ఇవ్వలేదు.
టైం ఇవ్వలేదండి. ఇంటికాడ నుంచి వచ్చి గోగా పరిగెట్టిన వచ్చి మళ్ళీ గద్దాడ వాళ్ళ పేషెంట్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్తే మగోళ్ళు లేరు అన్నారండి. మగోళ్ళు లేరంటే మళ్ళీ ఏడుస్తూ వచ్చానండి. వస్తే ఎవరు సమాధానం చెప్పిన వాళ్ళు కూడా లేరండి. తెల్లారి గంటల 5 గంటలకండి. ఇలా పోలీసు వాళ్ళు కూడా ఎంతో దండం పెట్టామండి, అయినా అవకాశం ఇవ్వలేదండి ఎవరైనాండి. అలా లాగించేసారండి.
నా పేరు నాగమల్ల వీరభద్రరావు, పెదపూడి మండలం, రాజుపాలెం గ్రామం, అనపర్తి నియోజకవర్గం. నేను 1988లో ఈ గ్రామానికి సర్పంచ్ అవ్వాను. ఫర్దర్గా బీసీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ కూడా నా వర్గాన్ని నెగ్గించుకున్నాను చాలాసార్లు. కానీ ఇలాంటి ఇంత దుర్మార్గమైన పరిపాలన నా 35 సంవత్సరాల్లో కూడా ఇప్పుడు చూడలేదు. ఈ పాక పీకేస్తా ఈ పాకలని చెప్పి అప్పుడే ఒక 10-15 రోజులు బట్టి లోకల్ టాక్ వస్తుంటే ఇది పశువులతో ఉన్నా కదా చాలా అన్యాయం అని నేను ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళాను. నా 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను అపోజిషన్ లీడర్ ఎప్పుడు మెట్టు ఎక్కలేదు. నేను కాంగ్రెస్, వైసీపీ తప్ప నేను అపోజిషన్ లీడర్ మెట్టు కూడా ఎక్కలేదు. అయినా ఈ పశువులు అన్యాయం జరిగిపోతుంది. ఈ మూడు పాకలను దృష్టి పెట్టారు, నాకు తెలుసు, పైకి నాదే అన్నారు. ఈ మూడు పాకల దగ్గర ఒక 20-15 పశువులు ఉంటున్నాయి. ఈ అన్యాయం అయిపోద్ది దారుణం అని సిగ్గు విడిసి నేను ఎప్పుడు ఈ రెండు పార్టీలు తప్ప ఇంకో పార్టీ వాళ్ళని కన్నెత్తి కూడా చూడలేదు. వాళ్ళకి నేను ఎప్పుడు చేయలేదు. నేను అయినా ఎమ్మెల్యే అందరికీ ఎమ్మెల్యే కదా అని సిగ్గు విడిసి కూడా ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళాను నేను ఒక వారం రోజుల క్రితం. రామకృష్ణ గారు సాధారణంగానే ఆహ్వానించారు, ఏదో ఒక అరగంట మాట్లాడారు. నీకు చూస్తానయ్యా అన్నారు, న్యాయం చేస్తా అన్నారు. 2-3 సార్లు నాకు ఫోన్ చేసి కూడా మరీ చెప్పి న్యాయం చేస్తానయ్యా నీకని నేను చేశాను ఆయన. కానీ న్యాయం ఇలా చేశారనుకుంటున్నాను నేను. ఇది చాలా దుర్మార్గం. మా రాజుపాలెం పేరు రాయలసీమ చూపెట్టారు. ఆయనకి 1000 వందనాలు, 1000 నమస్కారాలు. మహానుభావుడు న్యాయం చేసినందుకు ఆయనకి నమస్కారం పెట్టి చెప్తున్నాను. ఇది కూడా ఆయన వీడియో చూస్తాను కోరుకుంటున్నాను.
వాకలు తిడుతున్నామండి. బళ్ళ నిలబడ్డదండి మా ఇంటికి. బాబు ముసలి ఏటి బళ్ళమంటే వదిన రావు గారిది పాక లాగేస్తున్నారు. ఆ పిల్లడు పరిగెట్టుకొచ్చేసాడండి. ఎంపీటీసీ గారు, మామయ్య గారు, నేను కూడా ఆ బిడ్డ వెనకాల పరిగెట్టుకొచ్చేసానండి. ఒత్తులు ఎక్కడ ఎక్కడ సెచ్చు ఇవన్నీ లాగేశారండి. చంద్ర తమ్ముడు కూడా దూడపాకలోంచి రానంటే జబ్బలట్టు లాక్కొచ్చారండి ఆ తమ్ముడిని. మరి మాకు మా ఊరందరికీ కూడా న్యాయం చేయాలండి. మరి చాలా కక్ష సాధింపులు రాజకీయంగానే చేశారండి. మరి ఇదంతా చాలా దౌర్జన్యం అండి. మరి చాలా ఏపెంతున్నారండి మమ్మల్ని. అసలు మాకు సుఖాలు లేవండి. ఈ ఆళ్ళ ఎల్లో కావాలని రావు గారు అందరినీ కూడా ప్రేమిస్తారండి. అటువంటి ఆయన మరి దూడలు కట్టుకోవడానికి చోటు లేకుండా అలా చేశారంటే మరి ఇది ఎంత ఇదో మీరే ఆలోచించాలండి. మరి ఈ రాబోయే కాలంలో మళ్ళీ మరి మమ్మల్ని అందరినీ ఓట్లు అడగనాకు వస్తారండి. మా గుమ్మాల మెట్లు ఎక్కనివ్వండి, మేము చీపురు కట్టలు తీస్తామండి. మరి మాకేం జరగలేదు, తల్లికి వందనం పిల్లకు వందనం అన్నారండి. అది కూడా లేదు, ఏమీ లేవండి. నా కోళ్ళకి యానిమేటర్ జాబ్ గారు ఇచ్చారండి జాబు. మరి కసికొలిది నా కొడుకు వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతాడా, నా బిడ్డను తీసేశారండి. మరి ఇద్దరు పిల్లలతో ఉన్నాడండి. మరి ఆ పిల్లడు మరి పిల్లల్ని పెంచుకోవాలండి. మరి దాని మీదే ఉండేవారండి. అది కాదని ఇది, ఇది కాదని అది వచ్చి మరి అలా తీసుకుంటూ పోతారండి. ప్రభుత్వం అలా చేస్తుందా అండి? మరి దీనికి న్యాయం లేదా బాబు? మరి న్యాయం చేయాలని మరి చంద్రబాబు నాయుడు గారు మరీ మరీ కోరి అడుగుతున్నామండి. మరి మేము ఇదేనా అండి, ఇంకెలా చేసుకుంటా పోతారా అండి బాబు? దీనికి న్యాయం లేదా అండి? మరి అడిగిన వాళ్ళందరినీ వేసేస్తారండి. జగన్ గారు ఏదో అన్నారు అలాగని మరి జగన్ గారిని కూడా ఎట్టేసేసి పోసాగా మరి న్యాయం చేయాలండి. మరి మా రావు గారికి న్యాయం చేయాలి బాబు. మమ్మల్ని అందరినీ ప్రేమించి బిడ్డ తండ్రి. మరి ఆయన మాకు ఎవరు కూడా కాదని కూడా ఆయన అందరూ కావాలని అనుకుంటారు. 50 సంవత్సరాలు బట్టి ఉంటుందండి ఆ పాక, దోళ్ళ పాక అండి. మరి దోళ్ళకాయ వేసుకున్నారండి. ఇప్పుడు నోరులేని జీవులకు మరి నీళ్ళు లేకుండా చేసేసారండి. మరి ఇలాగుంటుందండి. మరి చాలా ఇదిగా ఉంటున్నారండి. మరి మా పెన్షన్ కూడా తీసేస్తానని బెదిరిస్తున్నారండి మమ్మల్ని. మరి మీరే సరే తీసుకోవాలండి. మా గాలి మాటలు తెలిసాయండి. మరి అలాగని ఎక్కువ వాళ్ళ అమ్మ గట్ట వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటారు అని అంటున్నారండి. మరి మరి అదేదో మీరే చూడండి బాబు. మీకు ఒక నమస్కారం అండి బాబు. ఈ పరిపాలన ఉంటుందో ఏమైపోతుందో కూడా మాకు తెలియదండి. మరి మాకు త్వరలో జగన్ గారి పరిపాలనే కావాలండి.
మీ అందరికీ కూడా మరి మన నమస్కారం చేసి అడుగుతున్నామండి. మరి ఇంత దౌర్జన్యం నేడు 57 సంవత్సరాలు పడిపోతుంది, ఎప్పుడు ఇంత దారుణం జరగలేదండి. మరి ఇంత దారుణం ఒక నోటీస్ కూడా పంపకుండా, చెప్పకుండా, కౌరులు కూడా లేకుండా వచ్చేసి పొద్దుటే అకస్మాత్తుగా తీసేశారండి. మరి యేసుప్రభు చర్చిలు దోళ్ళ పాకలు ఎంత అన్యాయం అండి. నోరులేని జీవనాలండి బాబాయ్. మరి అంత దారుణం చేయకూడదు కదండి. మరి ఎంత ఉసురు కట్టుకుంటున్నారండి. అని కూటమి ప్రభుత్వం నేను ఇలాగ ఉండకూడదు కదండి. మరి అది చేస్తే రేపు పొద్దున్న రోజు రానా సరిపోతారండి ఎవరైనా. ఎవరైనా సరే న్యాయం ధర్మం. ఆ జగన్ బాబు పార్టీ వచ్చింది, ఎవరైనా ఏమైనా చేశారండి? ఎవరిని ఏం చేయలేదండి. ఆ బాబు అందరూ కావాలనే కోరుకున్నారండి. ఇలాగే దుర్మార్గం చేయాలంటే ఒక్కళ్ళు కూడా అక్కడ ఓస్తా కోసేసినాయండి. మరి అలాంటి చేయకుండా చాలా దారుణం చేయకుండా మంచిగానే పోయి అందరూ మన వాళ్ళనే కోరుకున్నారండి. అలాగే ఈ పరిపాలనలో కూడా అందరూ మన వాళ్ళే. రేపు పొద్దున్న రోజులు మనం వెళ్తాం, గుమ్మంలోకి వెళ్తాం, చూస్తాం, మాట్లాడతామని రామకృష్ణారెడ్డి గారు వస్తే ఎంతో నేను చెప్పేదాన్ని, మీరు దగ్గుతారు పర్వాలేదండి బాబు అనేదాన్ని. అలాంటి రామకృష్ణారెడ్డి గారితో మేము మాట్లాడతాం కూడా వచ్చి. నేను తెలుగుదేశం మహిళా మండలి ప్రెసిడెంట్, నేను తెలుగుదేశం రిజిస్టర్ అయ్యాను. ఇప్పుడు జగన్ బాబులోకి వచ్చాను, నాకు ఎంతో అన్యాయం చేశారు. అయినా నేను మనం దొంగలు చేసి అలా చేసి ఇలా ఎన్నో చేశారు. అయినా వాటికి మేము మంచిగా కోరుకుంటున్నాం. అందుకే మీరు కూడా న్యాయాన్ని ధర్మాన్ని అనుసరించి ఇలాంటి కూల్చివేతలు మానివేసి మంచి మార్గంలో నడాలని అందరినీ ఒకలాగే చూడాలని మీ నాయకులందరినీ కూడా మేము కోరుకుంటున్నామండి. ఈ మాటలన్నీ ఆలకించి మీరు మంచి చేస్తారో చెడ్డ చేస్తారో లేకపోతే చంపేస్తారో చూసుకొని అందరూ సిద్ధంగా ఉంటారు.
అనపర్తి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలకు నిదర్శనే ఈ రోజున పెదపూడి మండలం రాజుపాలెం గ్రామంలో మరి ఏ రకంగా పశువులు ఉండే, అంటే సుమారు 15 నుంచి 20 పశువులు ఉండే 3 పశువుల పాకలని తొలగించారంటే ఎంత దారుణంగా వాళ్ళు చేస్తున్నారో చూడండి. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లోనూ చేస్తున్నారు ఇదే విధంగా దౌర్జన్యకాండలు. అందులో భాగంగానే మరి ఈ రోజున ఏదో ఇది పెద్ద సమస్యాత్మకమైన గ్రామం కింద, ఇది ఏదో సమస్యాత్మకమైన ప్రాంతం కింద భావించి పోలీసులు, ఎంఆర్ఓ, ఈ అధికారులు మరి ఇంతమంది సుమారు 30-40 మంది అధికారులు వచ్చి మరి జేసీబీని తీసుకొచ్చి దౌర్జన్యంగా చేశారంటే రాష్ట్రం ఏ రకంగా మరి తయారవుతుందా అన్నది మీరే చూడండి. ముఖ్యంగా వాళ్ళ కక్ష సాధింపు చర్యలు ఏ రకంగా ఉందా అన్నది చూడండి. సుమారు 35 సంవత్సరాల నుంచో 40 సంవత్సరాల నుంచో ఇక్కడ మరి పాకలు వేసుకుని పేదలు అందులో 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 అంగో 50 సంవత్సరాలట, 50 సంవత్సరాల నుంచి పాకలు వేసుకుని మరి ఇదే గ్రామానికి సంబంధించిన ఒక పేదవాడైనటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళందరూ వ్యవసాయం పనులు చేసుకుంటూ పశువులు కట్టుకోవడానికి పాకలు వేసుకుంటే అది ఇప్పుడు కాదు, 50 సంవత్సరాల నుంచి. అంతేకాదు వాళ్ళకి గతంలో గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఉంది, అదేవిధంగా పన్ను కూడా కడుతున్నారు. అయినా కూడా వీళ్ళకి ఎవరికి కూడా నోటీసులు ఇవ్వకుండా ఈ ముగ్గురు పాకల్ని కూడా తీసివేయడం ఎంత దారుణం అన్నది చూడండి. నిజంగా వాళ్ళు చేయదలుచుకుంటే ఆక్రమణలు అన్నీ తొలగించండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఆక్రమణలు ఎక్కడున్నాయో ఆక్రమణలు అన్నీ తొలగించండి. ఎక్కడా లేని విధంగా 50 సంవత్సరాల క్రితం ఉన్న ఈ పాకను తొలగించి ఈ మధ్య ఆక్రమించుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళ కన్నెత్తి కూడా చూడకుండా చేశారంటే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఏ రకంగా దౌర్జన్యకాండకి ప్రోత్సహిస్తున్నాడు, ఏ రకంగా దౌర్జన్యం చేస్తున్నారు, ఏ రకంగా అణచివేతకు ప్రయత్నం చేస్తున్నారు అన్నది చూడండి. వాళ్ళు ఎన్నో రకాల వాగ్దానాలు చేశారు. ముందు ఆ వాగ్దానం అమలుపరచండి. అవి మానేసి ఈ కక్ష సాధింపు చర్యలేటి? వాళ్ళు ఏదో సూపర్ 6 అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, అవి ఏమి చేయడం లేదు. ప్రజలు ఈ రోజున ఇంటింటికి వస్తే చీకొట్టిలాగా ఉన్నారు ప్రజలందరూ కూడా. మీరు చేసిన వాగ్దానాలు ఏంటి, మీరు చేస్తున్న మరి కార్యక్రమాలు ఏంటి అని. కానీ అవన్నీ పక్కన పెట్టి కేవలం కక్ష సాధింపు చర్యలు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అపోజిషన్ వాళ్ళు కానీ ఎవరు కూడా నోరెత్తకుండా ఉండాలి అని వాళ్ళ ఉద్దేశం. కానీ ఒకటి ఏమైతే వాళ్ళు ఈ రకమైన దుశ్చర్యలు చేస్తున్నారో, ఎన్ని చేసినా ఎంత అణిచివేసి చేసినా కూడా ఇంతకు 10 రెట్లు మాత్రం తిరుగుబాటు వస్తుంది. అది ఇప్పుడు కాదు, రేపొద్దున రాబోయే ఎలక్షన్లో ఆ తిరుగుబాటు ఏ రకంగా ఉంటుందో, ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుందో అన్నది మీరే చూస్తారు, మీకే గుణపాఠం ప్రజలు చెప్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తూ, ఇటువంటి దుశ్చర్యలు ముఖ్యంగా పేద ప్రజలకు సంబంధించిన దుశ్చర్యలు ఇటువంటి మరి కూలగొట్టాలన్నది అనపర్తి నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ లేదు. ఇప్పుడే పెద్దలు రావు గారు చెప్పారు, ఏదో రాయలసీమ ఈ ఫ్యాక్షనిస్టులు అంటారు, అక్కడ కూడా ఇంత దారుణం లేదేమో. ఇక్కడ చూసాం, మరి మొన్నే బిక్కవోలు చూసాం, అదేవిధంగా పందలపాక గ్రామంలో చూసాం, ఎక్కడికక్కడే అదేవిధంగా పెదపూడి గ్రామంలో చూసాం. ఇవన్నీ కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతులకు సంబంధించిన ఇవన్నీ కూడా ఈ రకంగా పడగొట్టడం అయ్యింది. మీరు చెయ్యండి, ఒకవేళ డెవలప్ చేయాలంటే మొత్తం అంతా కూడా ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో అన్నీ చెయ్యండి. అది లేదు, కేవలం వైఎస్ఆర్ వాళ్ళని టార్చర్ చేయాలి, వాళ్ళని ఏదో రకంగా భయభ్రాంతులు చేసి వాళ్ళని అణిచివేయాలన్న ఈ ఉద్దేశం. ఎంత అణిచివేసినా ఏం చేసినా కూడా నేలకు కొట్టిన బంతి మీరు ఎంత స్పీడ్గా కొడితే ఎంత పైకి లేస్తుందో అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు మరింత తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో దీని ఫలితాన్ని మీరే చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరిపోతుంది.